నమస్తే, SR7TV news కి స్వాగతం. రంజాన్ పండుగ సందర్భంగా కుల మతాలకు అతీతంగా దాన ధర్మాలు, మానవులంతా ఒక్కటని సందేశాన్ని తెలియజేసేదే రంజాన్ పండుగ. కొండూరు అజ్మతుల్లా. అన్నమయ్య జిల్లా రాయచోటి మాసపేట 34వ వార్డు నందు రంజాన్ పండుగ మాసాన్ని పురస్కరించుకుని కొండూరు హజ్మతుల్లా ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులతో కలిసి పేదలకు దాదాపు 1000 మందికి రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండూరు హజ్మతుల్లా మాట్లాడుతూ రంజాన్ పండుగ ముస్లింలు జరుపుకునే పండుగలలో రంజాన్ పండుగ అత్యంత పవిత్రమైనదని, ఈ పండుగ సందర్భంగా ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఒక్క నెల ఉపవాస దీక్షతో దేవుని యందు మనసును నిలిపి వారి యొక్క భక్తి భావాన్ని చాటుకుంటారని, ఈ రంజాన్ మాసంలో పేదలకు ఎవరికి తోచిన దాన ధర్మాలు వారు చేస్తుంటారని, రంజాన్ పండుగ మానవులంతా ఒక్కటే అనే భావాన్ని, ఐక్యతను తెలియజేస్తుందని, ప్రతి ఒక్కరిలో మంచి భావాన్ని పెంపొందింపజేస్తుందని, మానవ జీవనాన్ని విధానంలో ధర్మ మార్గాన్ని చూపుతుందని తెలియజేశారు. రిపోర్టర్ ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అది ఇచ్చేటప్పుడు అవి కూడా కొన్ని తీసుకున్నాను. ఏ అవి కొన్ని అందుకోపో. నువ్వు చిన్నవి కూడా కొన్ని అందుకోపో, చిన్నవి. ఈయన అంటుంది.
ఆ, వీడియో తీస్తాను.
అక్క చేతులు పట్టుకోండి అందరూ.
Video video.
ఉండండి, ఉండు, రెడీ అన్నప్పుడు.
ఓకేమ్మా, ఓకేమ్మా.
బిస్మిల్లా రహమాన్. ఓకేనా?
ఓకేమ్మా.
కట్ చేయండి. బిస్మిల్లా. అట్లా బాండే, అట్లా బాండే.
అంతా లైన్లోనే రావాలి. ఈడ నైనా కాదు, ఈడ లైన్లోనే ఉండాలి. ఇలా ఇంకా లైన్లో ఉండాలా?
ఆయన కూడా నాకు కలుస్తాడు, ఫోన్ చేసి ఏం రా ఇట్లా పని పెట్టుకున్నావని. ఫోన్ వచ్చి నాకు మా నాయన చేసినాడు. నా నిజమే, రోజు చెప్పన్నా లైఫ్లో ఉంది, నేను ఏం చేయాలి? సరే సరే, మున్సిపాలిటీ వాళ్ళకి జాయిన్ పైలే.
కొంచెం పైకి ఎక్కుతాను. పిల్లలకి ఎవరికి లే, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు వస్తే అది కానీ లే అని చెప్తాను.
పక్కన వద్దంటే మళ్ళీ ఇక్కడ వస్తాడే.
సరదా.
సరే
వెళ్ళిపోండి మీరు, ఇప్పుడు వచ్చారు కుదరదు. పోమ్మా, వెనక్కి పో, వెనక్కి పోండి ఫస్ట్. పో వెనక్కి పో, పో వెనక్కి. ఎవరైనా మన బంధువులు ఏం సంబంధం లేదు, వెనక్కి పో. ఈ పంచాయతీ నీకోసం వెనక్కి పో. వాళ్ళు లేని ఏమనుకోవాలా? పోమ్మా.
సరే సరే.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మానవులకు
రే వాడిని తీరా.
మంచి మార్గంలో నడిపించడం కోసం మరి పండుగలు కానీ, ఉరుసులు కానీ, తిరునాళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా జరుపుకుంటుంటారు.
జుబ్బయ్య.
మరి పండుగలలో అత్యంత పవిత్రమైనటువంటిది రంజాన్ పండుగ అనేటువంటిది. ఈ రంజాన్ మాసంలో ఈ మాసమంతా కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ కఠోరమైన దీక్షతో ఉపవాసం ఉండి మరి ఆహార నియమాలు పాటించి ఎంతో పవిత్రంగా దేవునికి భక్తిని చాటుతుంటారు. ఈ యొక్క పవిత్రమైన రంజాన్ మాసంలో దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తారు పేదలకు. మరి ఈ రంజాన్ మాసం యొక్క విశిష్టత ఏంటి, రంజాన్ మాసం యొక్క నియమాలు ఏంటి ఈ ఉపవాస దీక్షలో అనేటువంటిది ఒక సమాచారాన్ని మనము తీసుకుందాం ఇప్పుడు. నమస్తేనా, ఈ రంజాన్ మాసం యొక్క విశిష్టత ఏంటి, మీరు ఏ విధంగా ఉపవాస దీక్షను పూర్తి చేస్తారనేది ఒక సమాచారం ఏమన్నా
నమస్తే. ఈ రంజాన్ మాసంలో పూర్తి
దగ్గరగా బాబు, కొంచెం దగ్గర
ఒక నెల అందరము ఒక పొద్దులు ఉంటాము.
ఇంగారా.
ఒక పొద్దులో తెల్లవారుజామున మొదలుపెట్టి సాయంత్రం 6:30 వరకు భక్తితో నిష్ఠతో మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం అందరం ఉంటాము. అందరం ఉంటూ నమాజులు, అల్లా యొక్క ఇబాదతులు, మంచి కార్యక్రమాలు అన్ని జరుపుకుంటూ పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉపవాసాలు నియమ నిబంధనలు పాటిస్తూ నమాజులతో సహా అన్ని కూడా కరెక్ట్గా మేము అమలు చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఈ రంజాన్ మాసంలో రంజాన్ తోఫాలు ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళు పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు.
ఈ పండుగ అనేటువంటిది మానవాళికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది అంటారు సార్?
ఈ పండుగ అనేది పవిత్రతకు, మంచి మంచి ఆరోగ్యానికి, మామూలుగా ఇమ్యూనిటీ బూస్ట్ కావడానికి ఎంతో శ్రద్ధగా చేస్తారు. చేసిన వల్ల దీనివల్ల ఉపయోగాలు చాలా ఎక్కువ ఉంటాయి. హాస్పిటల్ వెళ్ళి ఎంతో తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఈ ఉపవాసం వల్ల మన శరీరంలో ఉన్న ఎటువంటి బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఇది హరించేసి మన ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. దీనివల్ల ఎప్పుడైతే మనము ఉపవాసం ఉండి మనము ఉంటామో అప్పుడు మన శరీరం కావాల్సిన క్యాలరీస్ కానీ ఏదైనా కానీ నోటి ద్వారా తీసుకుంటాం. మనం తీసుకున్న పక్షాన మన శరీరంలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ కానీ ఏదైనా కానీ తనకు కావాల్సిన ఎనర్జీ అది శరీరం తీసుకొని మన శరీరాన్ని ఎంతో ముందుకు నడిపేదానికి సహకరిస్తుంది. ఇది దేవుడు పెట్టిన మనుషులకు ఒక పెద్ద వరంగా అభినందిస్తారు.
అన్న, ఈ ఉపవాస దీక్షలో ఎలాంటి ఆహార నియమాలు మీరు పాటిస్తారు?
ఎంత వీలైతే అంత మళ్ళీ మార్నింగ్ పెట్టిన టైం ప్రకారము ఏదో కొద్దిగా తినేసి తర్వాత సాయంత్రం అవుతూనే కూల్ డ్రింక్స్ ఇవి ఇవి ఎక్కువ తీసుకోకుండా ఎవరైతే ఆరోగ్యంగా ఉండాలనుకుంటారో వాళ్ళు వేడి వాటర్తో కానీ రోజా వదులుకొని హ్యాపీగా ఉంటే వాళ్ళ ఆరోగ్యం చాలా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. మనం ఏదన్నా కానీ దాహంతున్నాము, ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్పి మనం కూల్ డ్రింక్స్ అని ఎక్కువ కూల్ వస్తువులు తీసుకుంటే మన శరీరము తనకు మార్చుకోవడానికి ఎంతో కష్టపడేది, మళ్ళీ తన టెంపరేచర్ గ్రహించదు. అదే వేడి వాటర్ కానీ మనం చల్లని వస్తువులు తీసుకుంటే మన ఆరోగ్యానికి ఇమీడియట్గా వితిన్ 15 మినిట్స్లో మనకు కావాల్సిన గ్లూకోజ్లు కన్వర్ట్ అయ్యి మనకు ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ పేదలకు మీరు ఈ రంజాన్ తోఫా అనేటువంటిది ఇస్తున్నారు. మీరు ఏ విధంగా మీరు భావించి ఇస్తున్నారు?
ఇది చాలామంది దగ్గర ఎన్నో కోట్ల డబ్బులు ఉంటాయి, అందరికి హృదయం అందరికి ఉండదు. పేదలు పంచాలనే ఉద్దేశం ఆ అల్లాహుతాలా వాళ్ళ హిదాయతులు ఇస్తేనే వాళ్ళు చేయగలరు. అందరూ ఉన్నా కానీ చేయలేరు. ఉండే మనసు ఇచ్చేది ఆ అల్లాహుతాలా. అందువల్ల ఆయనకి అంత పెద్ద మనసు ఇచ్చాడు కాబట్టి మా అజమతుల్లా గారికి ఆయనకు అల్లాహుతాలా ఇంకా సహాయం చేసి ఆయనకి ఇంకా ఎంతోమంది మేలు చేయాలని కోరుకుంటున్నాను.
అన్నా, ఇప్పుడు హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ అందరూ ధర్మం ఒకటే, మరి దేవుడు ఒక్కడే అని చెప్తుంటారు.
ఇట్లా తీసుకో.
మరి ఎందుకు మత కలహాలు అనేటువంటివి పుడుతున్నాయి?
మనిషికి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ తత్వాన్ని పుట్టారు. ముందు ఎటువంటి మతాలు అయితే లేవు, ఇప్పుడు అలా ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి ఇప్పుడు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ తను సృష్టించిన దేవుడి ముందరే తల వంచి వాళ్ళు చేస్తారు. మనకు కనపడిన దేవుణ్ణి ఆరాధిస్తాం కాబట్టి అల్లాహ్ తఆలా ఒక్కడే ఉంటాడు కాబట్టి అందరూ సమానమైన మనుషులు, వాళ్ళేం కాదు. వీళ్ళు మన మనుషుల్లో ఎటువంటి భేదాలు లేవు. ఈ రాజకీయ పరంగా ఉద్యోగాలు కలిపి మన ప్రజల్లో ఇబ్బంది కలిగిస్తున్నారు తప్ప ఎటువంటి మనుషుల్లో ఎటువంటి అభిప్రాయం లేదు.
ఓకే.
రాజకీయ వాళ్ళ ఓటు బ్యాంకింగ్కో ఇంకా వేరే విధంగానో చేసుకొని వాళ్ళు ఇలా చేస్తున్నారు తప్ప మనుషుల్లో ఇది దేవుడు అంటూ అందరికీ ఒకటే.
మరి మానవులు ఏ విధంగా జీవించితే ప్రశాంతంగా ఉంటుంది అంటారు ప్రపంచం?
ఎదుటివాడిని ఎవరైనా కానీ ఎటువంటి లో కానీ హై కానీ ఎప్పుడైతే మనం గౌరవించి వాళ్ళని విలువలు ఇస్తామో, ఎదుటివానికి ఎంత గౌరవం ఇస్తే మనకి అంత విలువ వస్తుంది. ఎదుటివానికి ప్రేమించుకోవడం మన డబ్బులు ఉన్నాయని, మన పవర్ ఉండని, హోదా ఉండని, ఏ ర్యాంక్ వాడైనా కానీ ఆ ర్యాంకుకు న్యాయం చేయగలిగితే, సమానంగా చూడగలిగితే దేశం బాగుంటుంది. పవర్ ఉండి నాకు ఉంది పేదవాళ్ళది మా పార్టీ వాళ్ళే వీళ్ళు అలా లేకుండా సమానత్వం చూడాలి. అప్పుడు ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ, ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నా కానీ నలుగురు వేరియేషన్ ఉంటాయి. కానీ ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో దాన్ని సమంగా చూసే శక్తి అందరికి ఇవ్వాలి.
ఇంకా ఎవరన్నా మాట్లాడారు?
రా నువ్వు రా, రా బిన్నా, మాట్లాడండి అమ్మా, రమ్మా, రెండు మాటలు మాట్లాడు, రా. ఓ అడిపో రారా అడిపో మాట్లాడు నాదతో.
రాబోయా.
ఈ రంజాన్ మాసం యొక్క పవిత్రత గురించి కొంచెం మీ మెసేజ్ ఇవ్వండి.
దేవుడు ఈ ఉపవాసాల్ని తయారు చేసిందే పేదవారి ఆకలి అందరికీ తెలియడం కోసం, అందరూ ఆకలి బాధ తెలుసుకొని నలుగురికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే దేవుడు ఈ ఉపవాసాలను మనిషి పైన ఫరజ్గా పెట్టి ఉన్నాడు. కాబట్టి అందరూ ఉపవాసాలు ఉంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ నలుగురికి సహాయం చేసే సద్భావాన్ని తెలుసుకోవాలనేసి దేవుడు ఈ నిర్ణయం తీసుకొని ఉన్నాడు.
మానవులంతా ఒక్కటేని నమ్ముతారా మీరు?
మానవులందరూ ఒక్కరే. ఆదం అలైహిస్సలాము, అవ్వ అలైహిస్సలాం సంతానంగానే మేము అందరం అనుకుంటాం. అందరూ కూడా ఒకరి సంతానమే అని భావిస్తాం.
Thank you.